Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మరి ఈరోజు ఈ స్థలం ఏంటి అంటే మందసం ఉన్న స్థలం ఇది. గిత్తీయుడైన ఓబేదెదోము యొక్క ఇంటిలో మందసం పెట్టబడిందని బైబిల్లో రాయబడినట్లుగా, మరి ఆనాడు దావీదు మందసాన్ని సియోను కోటకు తీసుకొని వస్తున్నప్పుడు ఆ మందసం ఒరిగినప్పుడు ఉజ్జియా తన చెయ్యి చాచగా మరి అతడు వెంటనే అక్కడే చచ్చినట్లుగా మనం చూస్తాం. ఎప్పుడైతే ఉజ్జియా మరణించాడో వెంటనే దావీదు భయపడి ఆ మందసాన్ని తీసుకుని వెళ్ళటానికి ఆయన సంకోచించినప్పుడు ఓబేదెదోము మందసం తన ఇంట్లో ఉంచుకోవడానికి ఇష్టపడ్డాడు. ఎప్పుడైతే ఈ మందసం ఓబేదెదోము ఇంటికి వచ్చిందో ఆ తర్వాత 3 నెలలు ఓబేదెదోము ఇల్లు ఆశీర్వదింపబడిందని రాయబడింది. దేవుని బిడ్డలారా, నిజంగా ఈ మందసం అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు సాదృశ్యం. ఎవరి ఇంట్లోనైతే క్రీస్తు ఉంటాడు, ఎవరి హృదయంలోనైతే క్రీస్తు ఉంటాడో తప్పక వారి జీవితాలు ఆశీర్వదింపబడతాయి. ఈరోజు ఆ ఆశీర్వాదం మీరందరూ పొందాలని కోరుతున్నాను. ఆమేన్.
యెహోషువ వీళ్ళని తీసుకొచ్చినప్పుడు ఆ యోర్దాను దాటి యెరికో జయించి, హాయిని జయించి, తర్వాత మిగతా పట్టణాలన్నీ జయించిన తర్వాత ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత ఆర్క్ ఆఫ్ the covenant షిలోహులో ఉండేది. It's not here. షిలోహులో 369 years అప్పటికి no Jerusalem. Spiritual headquarters షిలోహు. షిలోహులోనే సమూయేలు పుట్టింది. హన్నా వచ్చి ఏలీ దగ్గర ప్రార్థన చేయడం ఇవన్నీ కూడా షిలోహు. అది మనం యాక్చువల్గా డైరెక్ట్ ఇజ్రాయెల్ ఇచ్చినప్పుడు ఆ షిలోహుకి వెళ్తాం, ఎక్కడైతే ఆర్క్ ఆఫ్ the covenant ఉండదో. అప్పుడు ఫిలిస్తీన్లు ఈ వాళ్ళకి 5 కోస్టల్ సిటీస్ ఫిలిస్తీన్లకి, గాజా, అస్తోదు, అస్కలోను, తర్వాత గాతు, ఎక్రోను, ఇవన్నీ కూడా ఫిలిస్తీన్ సిటీస్. వీళ్ళు దీన్ని అటాక్ చేసి, షిలోహుని అటాక్ చేసి కాల్చేసి, ఆ టైంలోనే ఏలి చనిపోతాడు పాపం. ఈ మందసాన్ని ఫిలిస్తీన్లు తీసుకెళ్ళిపోతారు. తీసుకెళ్ళిపోయిన తర్వాత ఫిలిస్తీన్లకి మేజర్ గాడు ఇది ఫిష్ గాడు, అది దాగోను. అదేంటంటే జలకన్య అంటాం కదా, ఫిష్ బాడీని గర్ల్ ఫేస్ ఉంటుంది, అది దానికి ఇదనమాట. గాజాలోన ఈ మందసాన్ని తీసుకెళ్ళి పెడతారు. ఇలా పెట్టగానే అక్కడున్న ఫిష్ గాడు తెల్లవారుసరికి కింద పడిపోయి ముక్కలైపోద్ది. వీళ్ళు జడిసిపోయి ఇదేటని ఫిలిస్తీన్లు 5 పట్టణాల్లోనే ఇది పెట్టుకొని వస్తారు. రాగానే వీళ్ళకి భయంకరమైన గడ్లోనూ పుళ్ళు ఒళ్ళంతా పుట్టేశాయి. అప్పుడు they realise, అమ్మ these people వీళ్ళ కోసమని, ఇజ్రాయెల్ వీళ్ళ కోసమని ఆ దేవుడు ఈజిప్ట్నే నాశనం చేసి పారేశాడు, మనకెందుకు ఈ మందసం ఇక్కడ అని చెప్పి వాళ్ళకి తెలిసిన ఆచారం ప్రకారం ఫిలిస్తీన్లకి తెలిసిన ఆచారం ప్రకారం ఒక ఎద్దుల బండిని తీసుకొచ్చి దాని మీద బంగారు పందికొక్కులు ఇవి అవి పెట్టి దాన్ని వదులుతారు. వదిలితే అది ఏం చేస్తుందంటే ఆల్మోస్ట్ 35 కిలోమీటర్స్ ట్రావెల్ చేసి, ఎందుకంటే గాత్ నుంచి ఇది వస్తుంది, ఫిలిస్తీన్ గోలియత్ పెట్టిన ఇల్లు నుంచి అవి వచ్చి మనం ఇప్పుడు నెక్స్ట్ స్టాప్ అక్కడికే వెళ్తాం, బేత్ షెమేష్, సామ్సోన్ పుట్టిన ఊరు అదే. ఆ కొండ మీద కింద లోగిలోన పంటలు పండించుకుంటారు. ఆ కొండ మీదకి వచ్చిన తర్వాత ఆ ఎద్దుని తీసి బలేసేసి ఆ కర్రలు గిర్రలు కొట్టేసి అక్కడ ఫిలిస్తీన్లు వదిలేసి వెళ్ళిపోతారు. ఎప్పుడైతే ఫిలిస్తీన్లు వెళ్ళిపోయారో ఈ కింద ఉన్న దాను గోత్రస్తులు అందరూ కూడా పరిగెట్టి వచ్చి మందసం యొక్క కప్పు పెస్తారు. ఎప్పగానే 70 మంది అవుట్. చచ్చిపోయి ఏంట్రా ఇది ఎలాగా ఇదని చెప్పి ఆ మందసాన్ని అబినాదాబ్ ఇల్లు, ఇక్కడ నేను చూపెడతాను, ఇక్కడ రౌండ్ అబౌట్ ఉంటుంది, దానికి లెఫ్ట్ సైడ్లో అబినాదాబ్ ఇల్లు, అక్కడ ఈ మందసాన్ని 20 సంవత్సరాలు వదిలేస్తారు చచ్చిపోయి. ఈలోపు దావీదు హెబ్రోన్లో నిన్న వెళ్ళాం, అక్కడ రాజుగా చేయబడ్డాడు. 7 years అక్కడ రాజు అయిన తర్వాత యెరూషలేముని క్యాప్చర్ చేసి యెరూషలేం వస్తాడు. వచ్చిన తర్వాత ఏటవుతుందంటే దావీదు ఆర్మీ సెటప్ ఎలాగ ఉంటుందంటే 30,000 టాప్ ఫైటర్స్. ఆ 30,000లో 3,000 ఇంకా టాపు, ఆ 3,000లో 300 ఇంకా టాపు, ఆ 300లో 30 ఇంకా టాపు, ఆ 30లోని ముగ్గురు ఈవెన్ ఇక్కడ ఒక పండు పెట్టి ఒడిసెలు అయితే కొట్ట ఎగిరిపోతారు. అంత షార్ప్ షూటర్స్. మన ఆర్మీలో ఇప్పుడు ఏంటంటే జనరల్ ఆర్మీ ఉంటుంది, కమాండో టీములు ఉంటాయి, రెస్క్యూ ఆపరేషన్కి ఒక డివిజన్ ఉంటుంది, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ డివిజన్స్ ఉంటాయి. ఇది దావీదు యొక్క డివిజనల్ సెటప్. 30,000 మెన్ తోటి వస్తాడండి ఇక్కడికి. వచ్చి ఆ అబినాదాబ్ ఇంట్లో ఉన్న ఆర్క్ తీసుకొచ్చి బండి మీద ఎక్కించి అబినాదాబ్ ఇద్దరు కొడుకులను పట్టుకొని తీసుకొస్తారు. ఇక్కడ పెట్రోల్ పంప్ ఉంటుంది, అక్కడ ఎల్విస్ ప్రెస్లీ బొమ్మలు ఉంటుంది. అక్కడికి వచ్చేసరికి ఎద్దు కాలు జారి పడిపోతుంటే వద్ద పడతాడు, టక్కమని డెడ్. దావీదుకి మర్చిపోతుంది, ఇదేట్రా ఇలాగైంది చచ్చిపోయాడు, నేను యెరూషలేం తీసుకెళ్తే ఏటవుతుందో అని భయంతో దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఒబేదేం గిత్తీయుడైన ఓబేదెదోము ఇంట్లో పెడతాడు. ఇది ఆర్క్ ఆఫ్ the covenant ఉండే ప్లేస్. దేవుడు ఒబేదేం ఏంటంటే చేశారు, మన ధీరూభాయ్ అంబానీని ఎలాగయ్యాడో టాక్కమని అలాగా ఆశీర్వదించారు. 3 monthsలోన he become a more richer and దావీదు. ఇప్పుడు దావీదుకి సంగతి ఏర్పడది, అమ్మ ఆర్క్ ఆఫ్ the covenant తెస్తే మనం చచ్చిపోతామని జడిస్తే ఇక్కడ ఓబేదెదోముని దేవుడు ఎలాగ ఆశీర్వదించాడని. అప్పుడు మళ్ళీ ఫుల్ ఆర్మీతో బయలుదేరి వచ్చి ఇప్పుడు ప్రతి 18 అడుగులకి ఒక దహన బలి అర్పించి యెరూషలేము వరకు తీసుకెళ్తాడు. అయితే యెరూషలేములో ప్రాబ్లం ఏంటంటే సౌలు కూతురు మీకాలు ఆ మేడని చూస్తుంటుంది. చూసి అనుకుంటుంది, కోతి ఒక చెట్టు మీదకి ఇంకో చెట్టు మీద గెంతుతుంది, చెట్టు అయితే మారుతుంది తప్ప కోతి మారదు, అవునా కదా? అలాగే ఈడు గొర్రెల దొడ్లో నుంచి వచ్చాడు, గొర్రెలు కాసుకొని వీడు సిగ్గు లేక రోడ్ల మీద డ్యాన్సులు చేస్తాడని నవ్వుతుంది. అందుకు దేవుడు ఆవిడ గర్భాన్ని సీల్ చేస్తారు. చనిపోయినంత వరకు సౌలు కూతురు మీకాలకి పిల్లలు లేరు. సో ఇక్కడ మనం ఎందుకంటే వస్తాం, ప్రభువా ఓబేదెదోముని ఆశీర్వదించినట్లు మమ్మల్ని మా పిల్లల్ని ఆశీర్వదించు ప్రభువా అని మనం చిన్న ప్రార్థన చేయండి ఎవరైనా.
బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఈ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
ఇది రీసెంట్గా రెనోవేషను, అంటే fire of the Holy Spirit. ఇక్కడ వచ్చిన వాళ్ళందరి మీద కూడా పరిశుద్ధాత్మ యొక్క వరాలు దిగాల అన్నదానికి ఎవరైనా.
సర్వశక్తిమంతుడా, జీవాధిపతి ప్రభుయేసు నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అయ్యా, మమ్మల్ని ఆశీర్వదించడానికి పిలిచిన దేవుడు తండ్రి నీకే స్తోత్రాలు.
Yes Lord, yes Lord, yes Lord,
ఇగో ప్రతికూల పరిస్థితుల్లో, ఇగో తండ్రి ప్రజలందరూ దావీదు సహా భయపడిన పరిస్థితుల్లో, ఇదిగో తండ్రి దావీదు ఆజ్ఞ మేరకు ఓబేదెదోము ఒప్పుకుని మందసాన్ని తన ఇంట పెట్టుకున్న సమయమున 3 నెలల్లో తనగో ప్రభా ఓబేదెదోము చరిత్ర మార్చిన దేవుడు.
yes Lord,
ఇగో తన ఈ ఉదయకాల సమయంలో ఈ స్థలంలో కూడిన మమ్మల్ని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి.
yes Lord, yes Lord,
నీ మందసాన్ని తనిగో ప్రభు స్వీకరించి ఆ మందసం నిలిచిన చోట మేము నుండినట్లుగా, మా ఇంట్లో మా గృహాల్లో నీ మందసం ఉండునట్లుగా అయ్యా తని మేము ప్రతిష్ఠ చేసుకుని సహాయం చేయండి.
yes Lord, yes
అయ్యా తని మమ్మల్ని అందరినీ కూడా మీరు ఆశీర్వదించి బలపరిచి వర్ధిలింప చేయమని, నీ నామం ఘనపరచబడినట్లుగా, నీ నామం మహింపరచబడినట్లుగా మమ్మల్ని అందరినీ వాడుకొనమని నీ కృపగలహస్తాలకు అప్పగించుకుంటూ ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.
Amen.